Hi Andi, andariki namaste. Welcome to Datu food vlogs. ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళు చేసే పప్పు చాలా రుచిగా ఉంటుంది. మనం ఇంట్లో ఎన్ని రకాల పదార్థాలు వేసినా టేస్ట్ రాదు. నేను చెప్పే సింపుల్ ట్రిక్ ఫాలో అయ్యి ఈ దోసకాయ పప్పు ట్రై చేయండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారండి. మరి ఈ క్యాటరింగ్ స్టైల్ దోసకాయ పప్పు తయారీ విధానం ఆలస్యం లేకుండా ఈ వీడియోలో చూసేయండి. నేను ఈ పప్పు తయారీ కోసం పావు కిలో కందిపప్పు తీసుకున్నానండి. దీనిని బాగా 2-3 సార్లు కడుక్కోవాలి. కుక్కర్లో పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకుని ఇందులోనే చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె పోసుకొని మూత పెట్టి 3 లేక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత దీన్ని మెత్తగా మెదిపి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. మరొక గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి వీటిని వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను 2 నిమిషాలు వేగనివ్వండి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసి వీటిని కలపండి. ఇప్పుడు ఇందులోనే అర స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి వీటిని కూడా ఉడికించుకోండి. నేను పావు కిలో దోసకాయలు తీసుకున్నానండి. దోసకాయల్ని మీడియం ఫ్లేమ్లోనే 50% కుక్ చేసుకోండి. దోసకాయలు 50% ఉడికిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి వాటిని కూడా ఉడికించుకోండి. నేను 2 టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసం వేసి 2 నిమిషాలు ఉడకనివ్వండి. చింతపండు రసం వేశాక మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఇలా దగ్గర పడిన తర్వాత 2 స్పూన్ల కారం వేసి కలిపి కారం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో. దోసకాయ ముక్కల్లో ఉన్న నూనె సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులో మెదిపి పెట్టుకున్న పప్పును పోసుకొని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలపండి. ఈ పప్పుకు మరింత రుచినిచ్చే సీక్రెట్ మీకు చెప్పబోతున్నానండి. ఇందులో 1 స్పూన్ పంచదార వేసి కలపండి. ఇలా షుగర్ యాడ్ చేయడం వల్ల పప్పుకి మరింత రుచి పెరుగుతుందండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి ఒక పొంగు రానివ్వండి. తాలింపుతో కూడా పప్పు టేస్ట్ మరింత రుచి పెరుగుతుందండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి వీటిని దోరగా వేయించుకోండి. వెల్లుల్లిపాయలు వేగిపోయాయండి. ఇందులోనే చిటికెడు పసుపు వేసి కలపండి. ఇందులోనే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపిన తాలింపులు వేసి వేగనివ్వండి. ఇందులోనే 5 లేక 6 ఎండుమిర్చి వేసి వాటిని వేగనివ్వండి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులో 1 స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేగనివ్వండి. ఇలా జీలకర్ర వేయడం వల్ల పప్పుకు మరింత టేస్ట్ పెరుగుతుంది. చివరిగా కరివేపాకు వేసి వేగనివ్వండి. ఈ వేడి వేడి తాలింపుని పప్పును ఒకసారి కలిపి పప్పు మిశ్రమంలో పోసుకొని తాలింపు వాసన బయటికి వెళ్లకుండా మూత పెట్టేయండి ఒక నిమిషం. అంతేనండి, క్యాటరింగ్ స్టైల్ దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్లే.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని దోసకాయ పప్పు వేసుకుని తింటే ఆహా! ఆ రుచి అమోఘం. చపాతీల్లో కూడా ఈ పప్పు చాలా రుచిగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.